మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: మెట్టు నామినేషన్కు బ్రహ్మరథం పట్టిన ప్రజలు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి నామినేషన్ కార్యక్రమం గురువారం అత్యంత వైభవంగా కొనసాగింది. బళ్ళారి రోడ్డు శాంతినగర్ బన్నీ మహంకాళి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచార ర్యాలీ ఘనంగా ప్రారంభించడం జరిగింది. డప్పు చప్పుళ్ళు, డీజే సాంగులతో హోరెత్తించారు. వినాయక సర్కిల్ మీదుగా లక్ష్మీ బజార్ వరకు పెద్ద ఎత్తున ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. జై జగన్ అంటూ నినాదాలు చేపట్టారు. ఐదు మండలాల నుండి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావడంతో రాయదుర్గం పట్టణ పరిసర ప్రాంతాలు కిక్కిరిశాయి. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి నామినేషన్ వేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. మరోమారు జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం తథ్యమన్నారు. రాయదుర్గంలో నా భూతో నా భవిష్యత్ అనేలా ప్రచార కార్యక్రమానికి రావడం చూస్తే ఎంతో సంతోషంగా ఉందని ఆయన తెలియజేశారు. తాను విజయం సాధించబోతున్నానని ధీమా వ్యక్తం చేశారు. భైరవాని తిప్ప ప్రాజెక్టుకు నీరు తీసుకురాకపోతే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని శపథం చేశారు. రాయదుర్గం నియోజకవర్గంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. మంత్రిగా పనిచేసిన కాలు శ్రీనివాసులు రాయదుర్గం అభివృద్ధిని విస్మరించి తనపై నోరు పారేసుకోవడం దుర్మార్గమంటూ ఆయన ఘాటుగా విమర్శించడం జరిగింది. వినాయక సర్కిల్ వద్ద వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డికి క్రేన్ ద్వారా గజమాలతో ఘనంగా సత్కరించడం జరిగింది.
రుణా తీ- రుణం తీర్చేదానికి అవకాశం వచ్చింది. మా జనసంద్రం చూస్తుంటే ఏమవుతుందంటే ఈ మా పక్కన ఉండే వాళ్ళు చెప్తా ఏమంటే ఇంతవరకు రాయదుర్గం హిస్టరీలోనే ఇన్ని జనాలను చూడలేదు. మా కారు మా వాహనం వెనుక పక్కల ఒక కిలోమీటర్ ముందు ఒక కిలోమీటర్ కంటిన్యూ అంటే ఎక్కడ కూడా స్టాప్ లేకుండా ఎక్కడ మనిషి కూడా ఇంత ఎండ వేడి ఉండ ఎంత ఎండ కూడా బయట ఉండాలి, కానీ లాస్ట్ వరకు ఉండాలి. కాబట్టి వాళ్ళకి ఎట్లా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావడం. దీంతో అర్థమైంది ఏమంటే జనాలు సిద్ధం, జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలు ఏ విధంగా జరిగిందో అదేవిధంగా ఇప్పుడు అంటే జనాల్లో ప్రజల్లో ఒక ఉత్సాహం వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం చేయాలని ప్రజలు దృఢ నిశ్చయంతో ఉన్నారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి సహకరించి మా యొక్క ప్రయత్న మా యొక్క మహోత్సవాన్ని నామినేషన్ మహోత్సవాన్ని చేపట్టడం చేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఖచ్చితంగా భైరవాన్ దీప ప్రాజెక్టు ఐదేళ్ల కాలంలో నీటిని అంతే జవాబుదారీ, అది అంతే బై ఛాన్స్ అది కాకపోతే బీటీ ప్రాజెక్ట్ కంప్లీట్ కాకపోతే నీళ్ళు రాకపోతే నేను రాజకీయ సన్యాసం చూడడంలో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే చాలా ముఖ్యం మీరు దానికి గుమ్మగట్ట మండలానికి గుమ్మగట్ట చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ కాబట్టి దాంతోపాటు ఎక్స్ట్రా చెరువుల్లో నలభై యాభై చెరువులు నింపేదానికి అవకాశం ఉంది. వాటిని కూడా నింపేదానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మాటలు చెప్పడం కాకుండా చేతులతో చూపాలి కాబట్టి నా ఉద్దేశం ఖచ్చితంగా రాయదుర్గంని నేను వన్ ఇయర్ లోపలే ఏం రే ఎట్లా చేయొచ్చు అనేది ఒక ఎగ్జాంపుల్ మోడల్గా రాయదుర్గాన్ని తీర్చిదిద్దడానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను.
సార్.